Deputy C M Pawan Kalyan Pushpa two cinema అంశంపై స్పందించారు. ఇక దీంట్లో రేవంత్ రెడ్డి తప్పేమీ లేదు అన్నట్టే ఆయన మాట్లాడారు. కాకపోతే మూవీ టీం కావచ్చు, ఇటు అల్లు అర్జున్ కావచ్చు, సరైన టైంలో స్పందించి ఉంటే విషయం ఇంత దూరం వచ్చుండేది కాదని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇక దీంతో పాటు మరి ఆయన సోదరుడైనటువంటి నాగబాబుకు కూడా మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అన్న వార్తల నేపథ్యంలో దీనికి కూడా ఆయన ఒక క్లారిటీ అయితే ఇచ్చారు. ఆయన నా సోదరుడని కాదు, ఆ స్థానంలో ఎవరున్నా కూడా నేను ఆ పోస్ట్ ఇచ్చే వాడిని అని చెప్పి ఆయన చెప్పడం, ఆయన చెప్పిన విధానం కూడా మరి ప్రజలను ఆకట్టుకుంది. ఓవరాల్గా మరి అసలు ఆయన ఏం మాట్లాడారు, ఇప్పటి వరకు మరి పుష్ప సినిమాపై అలాగే ఆయన సోదరుడు అంశంపై స్పందించలేదు అనుకుంటున్నటువంటి వాళ్ళకు ఒక ఫుల్ క్లారిటీ అయితే pawan kalyan గారు ఇచ్చినట్టు తెలుస్తోంది. మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political analyst Ankamma Rao గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
pawan kalyan గారు ఈరోజు ఎట్టకేలకు స్పందించారు. మనం చూసాం ఈ అంశం ఎప్పుడైతే జరిగిందో pawan kalyan గారు స్పెషల్ హెలికాప్టర్లో వస్తున్నారని కావచ్చు, చాలా రూమర్స్ క్రియేట్ చేశారు. వీళ్ళిద్దరి మధ్య కొన్ని క్లాషెస్ ఉన్నాయి, ఆయన స్పందించరని కావచ్చు. సో ఈ రోజు ఎట్టకేలకు ఆయన స్పందించారు. అలాగే ఆయన సోదరుడి అంశంపై కూడా ఆయన మాట్లాడటం జరిగింది. సో ఆయన అభిప్రాయం వ్యక్తం చేశారు కాబట్టి అది మీరు వినే ఉంటారు. సో మీ అభిప్రాయం ఏంటి దాని మీద?
అంటే ముందుగా pawan kalyan గారు ఈరోజు మాట్లాడిన విధానం పుష్ప చిత్రానికి సంబంధించి జరిగిన ఉదంతం, తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోయిన దాని గురించి చాలా స్పష్టంగా చెప్పారు. ఆయన చెప్పిన దాంట్లో ఒకటి మాత్రం గమనించుకోవాలి, జరిగిన దానికి మనం ఏం చేయలేము, జరగకుండా చూసుకోవడం అనేది అందరి యొక్క బాధ్యత. ఇది ఎందుట్లో సిబ్బందిదా లేకపోతే ఎవరి నిర్వాహకులదా, చిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఆ చిత్రానికి సంబంధించిన వాళ్ళ దాన్ని కనుక మనం చూసుకుంటూ ఉంటే ఇందుట్లో అందరి ప్రమేయం ఎంతో కొంత అయితే స్పష్టంగా కనపడతా ఉంది. ఒకళ్ళ మీద ఈ నెపం మనం అయితే నెట్టలేము. దానికి స్పష్టంగా ఆయన ఏం చెప్పాడు, జరిగిన ఉదంతం జరిగిన వెంటనే గనక చిత్ర కథానాయకుడు కావచ్చు, ఆ చిత్రానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో నిర్మాత కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, వెంటనే స్పందించి ఉండట్టయితే ఇంత దూరం వచ్చేది కాదేమో అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. అది మాత్రం వాస్తవం. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారికి మాట్లాడలేదని, దాన్ని ఆధారంగానే ఇతను అదుపులో తీసుకున్నారనే అభిప్రాయం వీళ్ళు వ్యక్తం చేస్తే ముఖ్యమంత్రి గారి గురించి చాలా చక్కని వివరణ కూడా ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు కింద స్థాయి నుంచి పైకి వచ్చారు, ఆయన అందరి మనోభావాలు ఆయనకు తెలుసు, పోరాట తత్వంతో వచ్చాడు పైకి. ఆయన ఇలాంటి విషయాలు పట్టించుకుంటాడా, పట్టించుకోవాల్సిన అవసరం ఆయనకైతే లేదు. దాన్ని దీన్ని ఒకే ఘాటిని కట్టొద్దని చెప్పని చాలా స్పష్టంగా విస్పష్టంగా ఆయన అయితే చెప్పడం కూడా జరిగింది. అలాగే రేవంత్ రెడ్డి గారి స్థానంలో ఎవరున్నా అలానే చేసి ఉండేవాళ్ళు అని చెప్పడం కూడా, అంటే ఇప్పుడు ఆయన ప్రజాప్రతినిధిగా ఉన్నాడు కాబట్టి, ప్రభుత్వంలో ఆయన కూడా ఒక భాగం కాబట్టి, అందుట్లో సాధక బాధలు ఆయన తెలుసు కాబట్టి స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఇక్కడ ఈ ఉదంతాన్ని నిజంగానే ఆయన అన్నట్టు గొడితో పోయేదాన్ని గొడ్డలాగా తెచ్చుకున్నారు. జరిగిన ఉదంతానికి సంబంధించి స్పందన, వాళ్ళు మాట్లాడిన విధానం, తిరిగి అల్లు అర్జున్ ప్రసార మాధ్యమాలతో మాట్లాడిన విధానంతో పెరిగి పెద్దదైన మాట కూడా వాస్తవం. సరే, జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దా ఉదంతానికి సంబంధించి ఆ రేవతి అనే మహిళలను వెనక్కి తీసుకురాలేరు. వాళ్ళ కుటుంబానికి పెద్ద మొత్తమే సాయం ఇచ్చినట్టే, అందులో అనుమానం ఏం లేదు. అదే ముందు కనుక చేసుకున్నట్టయితే ఈ ఉదంతం ఇంత ఉధృత అయ్యేది కాదు, ప్రజల్లో కూడా ఇంత వ్యతిరేకత అయితే వచ్చి ఉండేది కాదు, ప్రభుత్వానికి కూడా ఈ అవకాశం ఉండుండేది కాదు. జరిగిందేదో జరిగిపోయింది, పొరపాటు జరిగిపోయింది, నేను అక్కడ వెళ్ళకుండా ఉంటే జరిగేదేమో, ఈ ఇట్లా జరగకుండా ఉండేదేమో. కాబట్టి వెంటనే ఆయన కనుక స్పందించినట్టయితే వాళ్ళ కుటుంబాన్ని దగ్గరికి వెళ్ళేసి పరామర్శ చేసినట్టయితే అల్లు అర్జున్ గారు, లేదంటే ఆ చిత్రానికి సంబంధించిన వాళ్ళ ఇల్లు కానీ వాళ్ళ తండ్రి గారు వెళ్ళినా కూడా ఈ ఉదంతం అంతటితోటి సద్దుమణకపోయినా చట్టపరంగా తీసుకునే చర్యలు తీసుకున్నా కూడా ఇంత ఉధృతంగా వాళ్ళ మీద వ్యతిరేకత అయితే వచ్చి ఉండేది కాదు. దానికి ప్రభుత్వాల దగ్గరికి ఇప్పుడు పరిశ్రమ పెద్దలు కూడా వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేసింది. పరిశ్రమ పెద్దలు వెళ్ళటం, పరిశ్రమ తీవ్రమైన నిర్ణయం తీసుకోవటం, పరిశ్రమ మీద ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా రేపు పొద్దున్న నుంచి నేను ఇలాంటి అవకాశాలు ఏదైతే ఈ ప్రదర్శనలో ఎక్కువ ప్రదర్శనలు చేసుకోవడానికి కానీ, అధిక ధరలు అమ్ముకోవడానికి కానీ నేను ముఖ్యమంత్రిగా ఉండంగా నేను దాన్ని అనుమతించనని చెప్పని ఆయన చెప్పిన విధానం మాత్రం నిజంగా అభినందించాలి. ఎందుకంటే ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే ఈ ధనం ఎవరికి వెళ్తుంది, ఏదన్నా సంక్షేమ కార్యక్రమాలకు వెళ్తుందా లేకపోతే ప్రజలకు ఉపయోగపడే దానికి వెళ్తుందా అంటే పరిశ్రమ పెద్దలకే కదా వెళ్ళేది, అది ప్రజలకు ఏమాత్రం ఉపయోగకరమైనది కాదు కదా. దానివల్ల ఏమవుతుంది, ఇప్పుడు ఇంకొక అంశం ఇక్కడ మీరు చాలా చాలామంది కూడా వివరంగా తెలిసేటట్టు నేను ఒక మాట చెబుతున్నాను. ఈ ఎవరైతే అభిమానులు ఉన్నారో ఈ అభిమానులు అధిక ధరలు పెట్టి కొన్న తర్వాత వాళ్ళు పదే పదే ఈ చిత్రాన్ని అభిమానంతో చూసుకునే అవకాశం కూడా లేకుండా చేస్తున్నారు. వీళ్ళు రెండు వందల రూపాయలు ఉన్నటువంటి ధరను తీసుకెళ్ళి పన్నెండు వందల రూపాయలు కావాలంటే ఆరు సార్లు అదే అభిమానులు వచ్చి చిత్రాలు చూసేవాళ్ళు చాలామంది ఉన్నారు గతంలో. ఈ వంద రోజులు ఎక్కువ రోజులు ఆడటానికి కారణం కూడా అదే ఆ రోజుల్లో. మరి ఈరోజు ఒక్క రోజుతోటే వాళ్ళు సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి తీసుకొస్తున్నారు. అంటే ఈ అధిక ధరలు ఉండటం వల్లే ఎక్కువ మంది చూసే అవకాశం కూడా తగ్గిపోతూ ఉంది ప్రేక్షకులు. ఇది కూడా గమనించుకోవాలి. ఒక రకంగా ఇది చూసుకుంటే దీన్ని ఏమవుతుందంటే ఇప్పుడు మేమేదో గొప్పవాళ్ళం, దేవుడి తర్వాత మేమంత దేవుడు అంతటా వాళ్ళం, మాకు ఇంత ప్రజాదరణ ఉంది, ప్రభుత్వంతో ఎంత అంటే రాజ్యాధికారం ముందు మనం ఎంత అని ఆలోచన వాళ్ళు లేరు. మనం గొప్ప, మన తర్వాతే రాజ్యాధికారం అనుకుంటున్నారు. ఇప్పుడు రాజ్యాధికారానికి ఉన్నటువంటి అధికారాలు ఏంటి, వాళ్ళ శక్తి సామర్థ్యాలు ఏంటి వీళ్ళకి అర్థమవుతుంది ఇప్పుడు. ఇది కూడా గమనించుకోవాల్సిన అంశం. అంటే ఇంతగా చిత్ర పరిశ్రమ గురించి, చిత్ర పరిశ్రమకి ఎంతో కొంత కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మొట్టమొదటి కూడా అంటే ఉందే వాళ్ళు కాబట్టి వేరే ప్రభుత్వాలంటే మనం మాట్లాడుకోవాలా. పంతొమ్మిది వందల ఎనభై రెండు దాకా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వమే కదా ఆంధ్ర ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి. కాబట్టి ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు చేశారు.
ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ వచ్చింది, తర్వాత టీఆర్ఎస్ వచ్చేసింది. ఈ జరిగే క్రమంలో ఎవరి వంతు వాళ్ళు సహాయం చేసుకుంటూ వస్తూనే ఉన్నారు. తెలుగు పరిశ్రమ మద్రాసు నుంచి ఇక్కడ రావటానికి ఆ రోజు కాంగ్రెస్ పెద్దలు బీజం వేస్తే దానికి ముందుకు వచ్చినటువంటి అన్న నందమూరి తారక రామారావు గారు, తర్వాత నాగేశ్వరరావు గారు, తర్వాత వచ్చినటువంటి కృష్ణ గారు, వీళ్ళందరూ కూడా ఇక్కడే స్టూడియోలు నిర్మించుకోవటం, మరి చిత్ర పరిశ్రమకు దోహదపడ్డారు ఇక్కడ నిలదొక్కుకోవడానికి. మరి వాళ్ళందరూ కూడా దాంట్లో భాగస్వాములే కదా. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు, పరిశ్రమ ఇక్కడ తీసుకుని వచ్చారు. వచ్చిన తర్వాత ఆనాడు ఉన్నటువంటి కథానాయకులు ప్రజలతోటి ప్రభుత్వంతో ఎలా మమేకమయ్యారు, ఏ విధంగా ముందుకు వచ్చారు, ఇప్పుడు కూడా వస్తున్నారు. ఏదైనా విపత్తు సంభవించినప్పుడు చిత్ర పరిశ్రమ వాళ్ళు ముందుగానే స్పందిస్తున్నారు, కాదని నేను అంటలేదు. కానీ ప్రజలకి, ఈ చిత్ర కథానాయకులకి, చిత్ర పెద్దలకి ఆ రోజు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఈరోజు ఉందా? లేదు కదా. ఎందుకంటే ప్రజాదరణ నుండి అంత ప్రజాదరణ ఉండబట్టే కదా నందమూరి తారక రామారావు గారు మరి ముఖ్యమంత్రి అయింది. ఆయన చిత్ర పరిశ్రమ కథానాయకుడే కదా. అంతకంటే గొప్పగా ఉన్నారా ఈరోజు అని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి కదా. నాకు తెలిసి భారతదేశంలో ముగ్గురే ఉన్నారు చిత్ర పరిశ్రమ నుంచి ప్రజాదరణ పొంది ముఖ్యమంత్రి అయిన వాళ్ళు. ముందుగా ఎంజి రామచంద్రన్ గారు తమిళనాడు, తర్వాత నందమూరి తారక రామారావు గారు, అలాగే జయలలిత గారు. మరి ఆ అవకాశం, అంత మహద్భాగ్యం మీ మిమ్మల్ని దేవుళ్ళల్లే కొలుచుకుంటూ మీ మీద అభిమానం పెంచుకొని మీకు ప్రజలు అండదండగా ఇచ్చే దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటున్నారా, దుర్వినియోగం చేసుకుంటున్నారా అనేది ఓసారి చిత్ర పరిశ్రమ కథానాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన అగత్యం అయితే ఉందని అయితే నేను భావిస్తున్నాను. ఇక ఆ అంశం తీసి పక్కన పడేస్తే వాళ్ళ అన్నగారు అయినటువంటి నాగబాబు గారి గురించి ఈరోజు pawan kalyan గారు మాట్లాడారు. అంటే ఈ పార్టీ ఎప్పుడైతే పెట్టినప్పటి నుంచి కూడా అతనికి చేదోడుగా ఉన్నాడు. అలాగే నాదెండ్ల మనోహర్ గారు మొట్టమొదటి రావడం కూడా జరిగింది. ఆయన ఈ pawan kalyan గారే ఎక్కువగా దాని మీద కష్టపడ్డారు. దానికి తోడుగా మొట్టమొదటి ఉన్నాడు కాబట్టి నేను అవకాశం ఇచ్చాను. కుటుంబ సభ్యుడిగా భావించొద్దు మీరు, ఆ స్థానంలో ఎవరున్నా సరే ఇలాంటి అవకాశం ఇచ్చి ఉండేవాడిని. మాతో పాటు అలా ప్రయాణం చేసిన వాళ్ళు వేరే వాళ్ళు లేకపోబట్టి ముందైతే ఎవరున్నారో వాళ్ళకి నేను అవకాశం ఇచ్చాను. ఇప్పుడు అది నా అన్నగా చూడొద్దు, వారసత్వంగా చూడొద్దు అని చెప్పాడు. అలాగే ఆయన శాసనమండలి సభ్యుడు అయిన తర్వాతే మంత్రివర్గంలోకి వస్తాడని కూడా వివరణ కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఇది మంచి పరిణామమే. ఆయన పార్టీ ఆయన ఇష్టం, దాన్ని ఎవరు మనం మాట్లాడాల్సిన అవకాశం అయితే లేదు.
అది వారసత్వ రాజకీయం అని కావచ్చు, ఇదంతా ప్రచారం చేస్తున్నారు.
కా కాకపోతే ఏంటంటే గతంలో వీళ్ళు మాట్లాడారు కాబట్టి కొన్ని సందర్భాల్లో దాన్ని ఈరోజు ప్రతిపక్షాలు ఎత్తి చూపుతాయి, ప్రజా సంఘాలు ఎత్తి చూపుతాయి, అలాగే మాలాంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. కారణం ఏంటంటే ఆ రోజు మాట్లాడిన కొన్ని విషయాలు ఉంటాయి కాబట్టి. అంటే ముందు ఇలా ఎందుకు మాట్లాడాలంటే అది మన దాకా వచ్చింది కాబట్టి ఈరోజు వాళ్ళు వివరణించుకుంటున్నారు. అంతకుముందు ఎదురుదాడి చేశారు కదా, దాన్ని గమనించుకుంటే దాన్ని కొంచెం ప్రజలు ఆలోచన విధానంలో ఇది సబబేనా అనే నిర్ణయం వస్తుంది. ఆ నిర్ణయాన్ని కూడా మనం కొట్టిపారేయలేం వాళ్ళ అభిప్రాయాన్ని కూడా, ఎందుకంటే జరుగుతున్న దాన్ని అన్ని చూసుకుంటా ఉన్న తర్వాత ఆయన ఇంకో మాట కూడా అన్నాడు, మా నాతో పాటు కనుక ఆ రోజు ఓ దళిత నేతో, ఒక బీసీ నేతో, మాతో పాటు ఇట్లానే పాలు పంచుకున్నట్టయితే వాళ్ళకి అవకాశం ఇచ్చుండేవాడిని అని చెప్పని అన్నాడు. సరే, అది సమర్థించుకోవడానికి అన్నాడైతే నేను భావిస్తున్నాను. అవకాశం ఇవ్వటానికి దానికి సంబంధం ఏం లేదు, అది సమర్థించుకోవడానికి మాట్లాడారని అయితే నేనైతే భావిస్తాను. ఆ ఒక్క విషయం తప్ప మిగిలిన విషయంలో అది వాళ్ళ పార్టీకి సంబంధించిన విషయం. దాన్ని ప్రజలు ఆమోదిస్తారా లేదా అని ఎన్నికల దాకా సమయం ఉంది. ఇప్పుడే మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం లేదు. ప్రజలు ఆమోదిస్తారా లేదా అనే దానికి దానికి ఎందుకంటే గణాంకాలు కొన్ని కనపడతా ఉన్నాయి. ఏదైతే ysrcp పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మంత్రివర్గంలో తీసుకున్న వాళ్ళని చూసుకున్నా, లేకపోతే ఆంధ్ర రాష్ట్రం పదమూడు జిల్లాలని కొన్ని విభాగాలుగా విడదీసి ఎవరెవరి చేతిలో పెట్టింది చూసుకున్నా, లేదంటే సలహాదారులుగా ఎవరు తీసుకున్నారని చూసుకున్నా, పెత్తనం ఎవరు చేశారని చూసుకున్నా, ఒకే సామాజిక వర్గం ఉండటం వల్ల ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందనేది కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి అలాంటి అవకాశం అంటే వాళ్ళు దోచుకున్నారు కాబట్టి వాళ్ళ మీద అంత వ్యతిరేకత వచ్చింది. రేపు పొద్దు మీరు ప్రజలను ప్రజల మన్నలను పొంది ప్రజలకు ఉపయోగకరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించి మీరు అభివృద్ధి పదంలో కనుక ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకెళ్లే విధంగా చేస్తే ఈ కుల ప్రస్తావన వస్తుందని అయితే నేనైతే భావించట్లేదు. ఇది మాత్రం గమనించుకోవాల్సిన అంశం.
Right sir, thank you so much.
Thank you.